క్రైస్తవులు చేయవలసిన సత్క్రియలు ఏవి? క్రైస్తవులు చేయవలసిన సత్క్రియలు ఏవి? సత్క్రియలు అంటే మీకు తెలుసు, మంచి పనులు లేదా సత్య సంబంధమైన పనులు. శరీరానికి సంబంధించిన మంచి పనులు ఏంటంటే అన్నదానం, వస్త్రదానం, నేత్రదానం, అవయవదానం. అంటే శరీరానికి సంబంధించిన సత్క్రియలు ఏంటంటే అన్నదానం, వస్త్రదానం, నేత్రదానం, రక్తదానం, అవయవదానం. ఇలా మీరు చూసుకుంటే కొంతమంది బట్టలు ఇస్తారు, కొంతమంది పళ్ళు ఇస్తారు, ఫ్రూట్స్ ఇస్తారు. ఇలా చూసుకుంటే మీకు చాలా ఉంటాయి, అవునా? ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. కానీ ఎంతకాలం ఉంటుంది? ఒక మనిషికి మనం ఒక పూట భోజనం పెట్టామనుకుందాం, అది ఎంతసేపు ఉంటుంది? ఆ పూటే ఉంటుంది, అంతేనా? శరీరానికి సంబంధించి ఏది చేసినా తాత్కాలికంగా కొంతకాలం వరకే ఉంటుంది. ఇది శరీరానికి చేసేది. అదే ఆత్మకు చేసామనుకోండి, చచ్చిపోయిన తర్వాత కూడా ఉపయోగపడుద్ది. మనం శరీరానికి చేసే ఏదైనా వాళ్ళు బ్రతుకున్నంత వరకు ఉపయోగపడుద్ది. మనం మన బాడీలో కిడ్నీ ఎవరికైనా ఇచ్చామనుకుందాం, వాళ్ళు బ్రతుకున్నంత వరకే ఉంటుంది, చచ్చిపోయిన తర్వాత ఉండదు. కానీ చచ్చిపోయిన తర్వాత కూడా ఉపయోగపడేది ఏంటంటే ఆత్మకు చేసేది. అందుకని ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. యోహాను సువార్త 6:63లో ఉంటుంది, మీ అందరికీ తెలిసిన మాటే. కాబట్టి ఆత్మకు చేస్తే శాశ్వత కాలం నిలిచిపోద్ది. ఆత్మకే చేసి శరీరానికి వదిలేస్తే కుదరదు. మళ్ళీ లింక్ మీరు అర్థం చేసుకోండి. శరీరానికే చేసి ఊరుకుంటే ఉపయోగం లేదు. ఆత్మకు చేసి తర్వాత శరీరానికి కూడా చేస్తే ఉపయోగం అనేది ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం మీ అందరికీ తెలుసు. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలను చేయుటకే దేవుడు మనందరినీ కూడా నిర్మించాడని ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చూస్తే అందరూ తీయండి. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు. అసలు సత్క్రియ అంటే ఏంటి అని మనకి ఎక్కడ బైబిల్లో రాయబడలేదు, ఒక చోట రాయబడింది, మీకు ఈరోజు చూపిస్తాను. అది ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయడానికే దేవుడు మనకి జీవితాన్ని అనేది ఇచ్చాడు. 1, 2, హరిబాబు కొంచెం కుదిరితే మీ పిల్లల దగ్గర పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్లు నా దగ్గరికి పంపిస్తే బైబిల్ ఫోటో ఉన్న పేపర్ ఒకటి ఉంటుంది చూడు, లేకనా బైబిల్ ఫోటో ఉన్న పేపర్ ఒకటి, 6 దినాల సృష్టి క్రమం, 7 దినాల సృష్టి క్రమం, ఇద్దరు పేపర్లు ఇవ్వండి, తొందరగా ఇవ్వండి. ఇద్దరే ఉంటాయి. అంటే ఇంకో ఇద్దరు పిల్లలు వచ్చారు, వాళ్ళిద్దరికి ఇద్దామని అంతే. ఫస్ట్గా నాకు ఒకటి అమ్మ, ఈ రెండు నీకు వచ్చే ఆదివారం నోట్స్లో రాసుకో చెప్పాలి. ఆ రెండు ఆడికి ఇచ్చా. అరే వచ్చే ఆదివారం రాసుకో చెప్పాలి, ఓకేనా? నోట్స్లో రాసుకుని చెప్పాలి. సరే వినండి, ఫిలిప్పీలకి రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. ఫిలిప్పీలకి రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. ఫిలిప్పీలకి రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చదువు.
మీరు నాతో పాలువారై ఉండుట చూచి
మీరు నాతో పాలువారై ఉండుట చూసి మీలో జాగ్రత్తగా సత్క్రియ అంటే ఏంటి రాయబడిందండి.
మీలో ఈ సత్క్రియ
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు రెండో రాకడ దినం వరకు దీన్ని కొనసాగించాలన్నారు.
యేసుక్రీస్తు
మీలో అంటే అక్కడ ఉన్న వాళ్ళలో ఒకళ్ళు సత్క్రియ ప్రారంభించారంట. ఎందుకు సత్క్రియ అంటే ఏంటో అక్కడ రాశారా మరి? దాని పై వచనంలో రాశారు చూసుకోండి మీరు అందరూ. 3వ వచనంలో రాశారండి.
మొదటి దినము నుండి
మొదటి దినము నుండి
మొదటి దినము నుండి
ఇది వరకు
ఇది వరకు
ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉన్నారు.
సువార్త విషయంలో
మీలో ఈ సత్క్రియ ప్రారంభించిన వాడు. ఏంటి సత్క్రియ అంటే ఏంటి? సువార్త పని. సువార్త పనే సత్క్రియ. క్రైస్తవులు తప్పనిసరిగా చేయవలసిన సత్క్రియ సువార్త పని. మన వాళ్ళందరికీ టైం టేబుల్ ఇచ్చాను నేను. కొంతమంది సమయం లేక చెప్పట్లేదు. అది సత్క్రియ. సువార్త పని అనేది సత్క్రియ తప్పనిసరిగా మీకు ఇచ్చిన అసలు మీ అదృష్టం తెలుసా మీకు? అంబానీ రామోజీరావు గారు చచ్చిపోయారు తెలుసా? ఆయన ఇక్కడికి వచ్చి పాఠం చెప్తానంటే సమయం ఇస్తారండి మీరు? ఏమొచ్చాయని చెప్పడానికి? అంబానీ గారు వచ్చారు, ఏం చెప్తారు అంబానీ గారు? ఎలా వ్యాపారం చేయాలో చెప్తాడు. నిలబడి వాక్యం చెప్పడం అనేది దేవుడిచ్చిన వరం అండి. వరాన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. మన టైం టేబుల్ చక్కగా ఆ రోజు మీ సరైన చక్కటి లేఖన భోజనాన్ని మీరు ఆ రోజు పెట్టాలి. క్రైస్తవులు తప్పనిసరిగా చేయవలసిన సత్క్రియ ఏదండి? సువార్త ప్రకటన. క్రీస్తును గూర్చిన వార్తని మనం ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభువుల వారు చనిపోయి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శిష్యులకు ఒక పని చెప్పాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అంటే ఏంటి, ఏం చేయమన్నాడు? సత్క్రియ చేయమన్నాడు. అంతేనా? మీలో ఈ సత్క్రియ, సువార్త సహకారులు, సువార్త చెప్పటమే సత్క్రియ. క్రైస్తవులు తప్పనిసరిగా చేయవలసిన సత్క్రియ. క్రైస్తవులు చేయవలసిన సత్క్రియ ఏంటంటే సువార్త ప్రకటన. సువార్త ప్రకటనతో పాటు శరీర అవసరాలు కూడా సంఘ కుటుంబానికి తీర్చవలసిన వారమై ఉన్నాం. ఈ సత్క్రియలు ఎలా చేయాలో రోమీయులకు రాసిన పత్రికలు రాయబడిందండి. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో సత్క్రియలు ఓపికగా చేస్తే నిత్య జీవాన్ని ఇస్తా అన్నాడు దేవుడు. సత్క్రియలను ఓపికగా. తీతు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో సత్క్రియలను శ్రద్ధగా చేయమన్నాడు.
ఏమండి? సత్క్రియలను ఓపికగా చేస్తే నిత్యజీవం అన్నాడు, సత్క్రియలను శ్రద్ధగా చేస్తే నిత్యజీవం అన్నాడు. అందుకే సత్క్రియ అంటే ఏంటని చెప్పాను మీకు? సువార్త ప్రకటన. సువార్త ప్రకటన అనేది ఒక ధన్యత అంటండి, ఒక అదృష్టం అంట, ఒక వరం అంట. ఒకప్పుడు మనం ఇక్కడ నిలబడి పాఠాలు చెప్పలేనప్పుడు అమ్మో మనం చెప్పగలమా అనుకున్నాం. ఇవాళ మనకు మించి ఎవరు చెప్పలేరు అంటున్నాం. అంటే ఏంటి? దేవుడిచ్చిన ధన్యతే, దేవుడిచ్చిన వరం. కాబట్టి సువార్త ప్రకటన చేయటమే సత్క్రియ. నాకు కుదరదు, రాదు, రాను, చెప్పలేను అంటే కుదరదు. ఈ పిల్లలందరూ గట్టిగా చెప్పా, వచ్చే ఆదివారం వస్తారా? మా అందరూ తేలిపోద్ది, వస్తారు. ఎందుకంటే నేను చెప్పినప్పుడు కొంచెం వెళ్దామా వద్దా అని ఆలోచించారు, కానీ సాత్విక శ్రావ్య చెప్పేటప్పటికి వచ్చే ఆదివారం వచ్చేయాలి, వాళ్ళిద్దరికన్నా బాగా చెప్తారని నిర్ణయం తీసేసుకున్నారు. అందుకని పిల్లలకి పిల్లలే రైట్, మనం కాదు. మళ్ళీ వచ్చే ఆదివారం పాఠం ఏంటో కూడా మీకు రాసి ఇచ్చేస్తాను నేను. మీ పాఠం మీరు చెప్తారు కానీ వీళ్ళ పాఠం కూడా మీరే చెప్తారు కానీ మీ టీచర్లు ఎవరో వాళ్ళు. వచ్చే ఆదివారం పాఠాన్ని మీకు వీళ్ళు వాళ్ళిద్దరు ఇక్కడ నుంచుని ఒక్కొక్క లైన్ 5-5 సార్లు మీతో చెప్పించి మిమ్మల్ని అప్ చెప్పించుకొని ఇక్కడి నుంచి పంపిస్తారు. ఓకేనా? తొందరగా వచ్చేస్తుంది అప్పుడు. కాబట్టి మీరు అందరూ కాబట్టి అందరూ సువార్త ప్రకటనకు కష్టాన్ని, కాలాన్ని, ధనాన్ని ఖర్చు చేయటమే సత్క్రియ. ఎందరో దొంగ బోధకులు సత్యాన్ని చెప్పక క్రైస్తవ్యాన్ని ఏం చేస్తున్నారంటే నాశనాన్ని చేస్తున్నారు. కాబట్టి మనం కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. శరీరానికి తిన్న ఆహారం ఆ రోజుతో అయిపోద్ది. ఆత్మకు మనం చేసే సాయం భూమి మీద ఉపయోగపడుద్ది, వాళ్ళు మరణించిన తర్వాత కూడా ఉపయోగపడుద్ది. సత్క్రియలందు ఆసక్తి ఉంటే మనకు వచ్చే లాభం ఏంటంటే, సత్క్రియలు అంటే ఇప్పుడు మీకు చెప్పిన సువార్తకు సంబంధించి. ఇప్పుడు ఉదాహరణ 6 నెలలకు ఎగ్జామ్ జరుగుతుంది, సత్క్రియలు అంటారు అది. ఏమండి, 6 నెలలకు ఎగ్జామ్ జరుగుతుంది, సత్క్రియనా? ప్రసాద్ అక్కడ కుర్చీ కూర్చుని పోతాను. తోషన్ సాయి అయినా నీ కుర్చీ ఎదరికేసే పిల్లోడు కూర్చుంటాడు వచ్చి. ప్రసాద్ నువ్వు అక్కడ కూర్చుని పో. వద్దు, రికార్డింగ్ చేయాలి కానీ వచ్చి అక్కడ కూర్చుని పో. ఖాళీ అనేది దాంట్లో కూర్చుంటాను. సత్య కనపడలేదు అంటాడేమో.
అక్కడ ఎదురే నీ ముందే ప్రసాద్.
ప్రసాద్ నీ ముందేసుకో. 66 పుస్తకాల మీద పరీక్ష జరగటం కూడా సత్క్రియే, వాక్యాన్ని బాగా నేర్చుకోవటం కూడా సత్క్రియే, వాక్యాన్ని చదవటం కూడా సత్క్రియే, ఏమండి బైబిల్ బాగా నేర్చుకోవటం కూడా సత్క్రియ. కాబట్టి బాగా మీకు ట్రైనింగ్ ఇచ్చి నేర్పిస్తున్నాము.
ఇంకా లేవు అవన్నీ పోర్షన్ దాచాం
ఎంతవరకు నేర్చుకోగలరో అంతవరకు నేర్చుకోండి. క్రైస్తవులు చేయవలసిన సత్క్రియ ఏంటండి?
సువార్త ప్రకటన. సువార్త ప్రకటన జరగడానికి చేసే ప్రతి పని కూడా సత్క్రియే. దాంతోపాటు శరీర అవసరాలు కూడా తీరిస్తేనే 100% న్యాయం అనేది జరుగుతుంది. ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము, ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యం. కాబట్టి దీన్నే సత్క్రియ అన్నారు. సువార్త ఏంటమ్మా అడుగుతున్నారు చూడు, సువార్త ప్రకటన ఉందా ప్రసాద్? అయిపోయిందా? నీ తినేసావు నువ్వు? తీతు పత్రిక చూడండి, 2వ అధ్యాయం 14వ వచనం. తీతు పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి విమోచించి
మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని. తీతు పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం. సత్క్రియలందు ఆసక్తి గల వారిని తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తనను తాను మన కొరకు అర్పించుకొనెను. కాబట్టి మనం సత్క్రియలు చేస్తేనే మనకి ఉపయోగం. క్రైస్తవులు చేయవలసిన సత్క్రియ. సత్క్రియ అనగానే చాలామంది ఏం చెప్తారంటే బైబిల్ చదవటం అది ఇది అని చెప్తారు. అన్నీ రైటే. కరెక్ట్ వర్డ్ ఏంటంటే సత్క్రియ అంటే సువార్త ప్రకటన. సువార్త ప్రకటనే సత్క్రియ. సువార్త ప్రకటన జరగడానికి చేసే ప్రతి పని కూడా సత్క్రియ. ప్రసాద్ సెకండ్.